ఆంధ్రప్రదేశ్ లో మున్సిపల్ కార్మికులతో ప్రభుత్వం జరిపిన చర్చలు ఎట్టకేలకు ఫలించాయి సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేసుకున్నట్టు కార్మిక సంఘం నేతలు ప్రకటించారు విజయవాడ సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాల నేతలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చలు జరిపింది మంత్రి బొత్స సత్యనారాయణ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి జరిపిన చర్చలు సఫలమయ్యాయి మున్సిపల్ కార్మికుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందన్నారు మంత్రి బొత్స మున్సిపల్ కార్మికులకు ఇరవై ఒక్క వేల రూపాయల వేతనం ఇస్తామన్నారు భవిష్యత్తులో వేతనం పెంపుదల చేస్తే ఇరవై ఒక్క వేల రూపాయల వేతనాన్ని బేసిక్ గా పరిగణలోకి తీసుకుని పెంచుతామన్నారు సమ్మె కాలానికి కూడా జీతాలు చెల్లిస్తామని బొత్స తెలిపారు

అందరికీ కూడా పదిహేను వేల రూపాయలంత వరకు కూడా పద్ధతులుగా ఆంధ్ర జత ఉండేది ఈ ఆరు వేల రూపాయలు అధికారం ఇప్పుడు కలిపి ఇరవై ఒక్క వైకి ఇవ్వడానికి ప్రమాదో శాస్త్రం మన అవుట్ సోర్సింగ్ కంపెనీ వాళ్ళు చనిపోతే ఇంతకుముందు ఐదు లక్షలు లేదు కానీ ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు పండగ కోసమే వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి వాళ్ళు వన్ టైం ప్రతి ప్రతి కంపెనీకి వెయ్యి రూపాయలు చర్చలు సఫలం కావడంతో కార్మిక సంఘాల నేతలు తాత్కాలికంగా సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు తమ విధులకు యథావిధిగా హాజరు కానున్నారు ఇప్పటివరకు అంగీకరించిన అంశాలకు సంబంధించిన మినిస్ట్ కాపీ రావాలి అట్లాగే ఒప్పుకున్నటువంటి జీతభత్యాలకు సంబంధించి కానీ సమ్మెకాల జీతం కానీ కేసులు ఎత్తివేత కానీ ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి కొన్ని కమిటీలు వేస్తున్నారు అట్లాగే వాళ్ళకు సంబంధించినటువంటి జీవార్టీ నంబర్ ముప్పై ఇంకా పెండింగ్లో ఉంది క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి నెల ఆఖరిలో ముప్పై పెడతా ఉన్నారు వీటికి సంబంధించినటువంటి అన్ని కూడా ఇంకా మెటీరియలైజ్ కావాలి అందువల్ల మేము సమ్మె తాత్కాలిక వాయిగా వేస్తా ఉన్నాం ఇచ్చిన హామీలు జీవోలు లేకపోతే మళ్లీ సమ్మె చేస్తామని కార్మిక సంఘాల నేతలు ప్రకటించారు